ఎందరో విద్యార్థులకు చదువు చెప్పి విద్యాబుద్ధులు నేర్పి ఉన్నత శిఖరాలకు చేర్చిన విజేత Venkatreddy. Vagdevi junior college director Venkatreddy మనతో ఉన్నారు. వారి మాటలలో వారి జీవన శైలిని అడిగి తెలుసుకుందాం. Sir, good evening sir.
నమస్తే మేడం. నమస్తే madam.
Sir, first of all me educational profile గురించి మాకు వివరిస్తారా?
నేను ఎంఎస్సి బీఈడి పూర్తి చేశాను. సైకాలజీ, ఎంఏ సైకాలజీ కూడా ట్రై చేస్తున్నాను. అది ఒకవేళ డిస్టెన్స్లో చేయాలి, సైకాలజీ కూడా చేయాలి. విద్యార్థులందరూ కూడా ఎంతోమంది మానసికంగా చాలా ఇబ్బంది పడుతుంటారు. చదువు అంటే భారం అవుతుందని విద్యార్థులు భయపడుతుంటారు కొంతమంది. ఆ విద్యార్థుల ప్రేరణ కలిగించడానికి ఒక సైకాలజీ కోర్సు చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో పీజీ సైకాలజీ కూడా చేయాలని ఒక ఆలోచనలో ఉన్నాను మేడం.
ఓకే, సో మీరు ఓన్లీ ఎడ్యుకేషన్ ఫీల్డ్లోనే ఉన్నారు, ఇంకా దేంట్లోకి వెళ్ళలేదన్నమాట.
మేడం అంటే వేరే ఫీల్డ్ ఏం లేదు మేడం. దాదాపుగా గత 2002 సంవత్సరం నుండి నేను టీచింగ్ ఫీల్డ్లో ఉన్నాను. దాదాపుగా 19 సంవత్సరాల నుండి ఎందరో విద్యార్థులు, లక్షలాది మంది విద్యార్థులను కూడా ఈరోజు నా వంతుగా వారి యొక్క ఉజ్వల భవిష్యత్తుకు పూలబాట వేయాలనే ఉద్దేశంతో నా వంతుగా నేను కృషి చేస్తున్నాను. అందులో భాగంగానే విద్యార్థుల లోపల సామాజిక సేవ కార్యక్రమాలు, ఇప్పుడు ఆర్థికంగా చదువులు వెనుకబడిన విద్యార్థులకు ఫ్రీగా ఉచితంగా చదువు చెప్పడం, అదేవిధంగా హరితహారం, మన తెలంగాణ హరితహారం ప్రోగ్రామ్ చేయడం, తర్వాత విద్యార్థులు ఇప్పుడు ఉపన్యాస వ్యాసరచన పోటీలు పెట్టేసి కాలుష్యం మీద కానీ, నీటి యొక్క పొదుపు మీద కానీ, ఇటువంటి విషయాల మీద కూడా పిల్లల లోపల అవేర్నెస్ కలగాలనే ఉద్దేశంతో కొన్ని కార్యక్రమాలు నిర్వహించి వారిని ప్రేరణ కలిగించడం, ఎవరైతే ఉత్తమ ప్రతిభ కనబరుస్తారో వాళ్ళకు బహుమతులు ఇవ్వడం, ఆ విధంగా విద్యార్థులను మోటివేషన్ చేసి వారి యొక్క ఉజ్వల భవిష్యత్తుకు పూలబాట వేయాలని ప్రతి క్షణం కూడా నేను తప్పిస్తాను madam.
That's good sir. So మీరు ఈ కాలేజ్ స్థాపించడానికి గల కారణం ఏంటి? స్పెసిఫిక్ రీజన్ ఏమన్నా ఉందా?
అంటే దాదాపుగా 2002 సంవత్సరం నేను బీఎడ్ ఎంట్రన్స్ రాశాను మేడం. బీఎడ్ ఎంట్రన్స్ రాసినప్పుడు 2002-3 academic year, 2002-3 academic year నా బీఎడ్ పూర్తి చేశాను. 2004లో ఫస్ట్ అకాడమిక్ ఇయర్ నాకు అప్పుడు 2004లో డిఎస్సి వేయడం జరిగింది. ఫస్ట్ స్కూల్ అసిస్టెంట్ ఎగ్జామ్ రాయడం జరిగింది. అప్పుడు దాదాపుగా 72.5 నాకు మార్క్స్ రావడం ఫిజికల్ సైన్స్ స్కూల్ అసిస్టెంట్లో, అది ఓపెన్ కేటగిరీ కాబట్టి 73 జాబ్ కట్టపోయింది. అంటే హాఫ్ మార్క్తో నేను జాబ్ మిస్ అయ్యాను. అప్పుడు ఒక నిరుద్యోగిగా నేను కూడా కొన్ని కళాశాలలో, ప్రైవేట్ కళాశాలలో పనిచేయడం జరిగింది. తర్వాత ఆదర్శ జూనియర్ కళాశాలలో మహబూబ్నగర్లో గత 8 సంవత్సరాలు వర్క్ చేశాను. ఆదర్శ జూనియర్ కళాశాల తీయడం జరిగినప్పుడు తీస్తే అంటే తొలగించడం జరిగింది ఆదర్శ జూనియర్ కళాశాల. చాలామంది నిరుద్యోగులు నా ఫ్రెండ్స్ అందరు కలిసి వెంకటరెడ్డి ఒక కాలేజ్ పెడితే బాగుంటుందనే ఉద్దేశంతో నన్ను ప్రోత్సహించడం, నేను ఆ విధంగా కొంతమంది నిరుద్యోగులకు ఉద్యోగం కల్పించాలి, నేను నా ఉద్యోగం పోయింది కాదు, నేను ఒక 10 మందికి ఉద్యోగం కల్పించాలనే ఉద్దేశంతో నేను ఒక జూనియర్ కళాశాలను స్థాపించాలని 2016 సంవత్సరం నేను ఈ కళాశాలను స్థాపించిన మేడం. 2016 జూన్ 16వ తేదీన మన గౌరవనీయులు శ్రీనివాస్ గౌడ్ గారు, మన ముఖ్యమంత్రి గారు వారు రావడం, మన కళాశాలను కూడా ప్రారంభించడం జరిగింది. ఆ ప్రారంభించిన సంవత్సరం నుండి ఈ రోజు 2021 సంవత్సరం గత 5 సంవత్సరాల నుండి దిగ్విజయంగా ఒక విజయపథంలో ముందుకు తీసుకెళ్తుంది. చాలామంది విద్యార్థులందరూ ప్రతి ఒక్కరు కూడా ఒక ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్ వాతావరణం కళాశాలలో విద్యార్థులకు అన్నలా నేను ఉంటాను. అన్నలా ఉండి యొక్క సమస్యలను పరిష్కరించడానికి నేను ఎల్లవేళలా నిత్యం కృషిస్తూ మార్నింగ్ 8 o'clock నుండి నైట్ 9:30 వరకు ఇక్కడ కళాశాలలో ఉండి వారి యొక్క ఉజ్వల భవిష్యత్తు పూలబాట వేయాలనే ఉద్దేశంతో నడుం బిగించాను మేడం నేను కళాశాల స్థాపించాను.
Okay, that's fantastic sir. So మీరు ఆల్రెడీ ఒక లెక్చరర్గా జాబ్ చేస్తూ మళ్ళీ సొంతగా కాలేజ్ పెట్టాలంటే దానికి చాలా లైక్ బ్యాక్గ్రౌండ్ వర్క్ చాలా అవసరము. సో మీకు ఎంతవరకు మీరు ఈ కాలేజ్ పెట్టడంలో మీరు ఫేస్ చేసిన ఛాలెంజెస్ ఏమిటి?
మేడం, దాదాపుగా 2002 సంవత్సరంలో నేను విజేత కోచింగ్ సెంటర్ను స్థాపించాను. గత 2002 సంవత్సరం నుండి దాదాపుగా 2016 సంవత్సరం వరకు దిగ్విజయంగా, అంటే కానిస్టేబుల్ కోచింగ్ కానీ, డిఎస్సి కోచింగ్ కానీ, పాలిటెక్నిక్ కానీ, టీటీసీ కానీ, టీఎస్ఆర్జేసీ ఎగ్జామ్స్ కానీ ఎన్నో కోచింగ్లు ఇచ్చాను. చాలామంది విద్యార్థులందరూ కూడా నేను మంచి చదువు అందించాను కాబట్టి విద్యార్థులందరూ నాకు అందరూ కూడా ఎండండు ఉండి నేను కళాశాల స్థాపించాను. యాక్చువల్గా ప్రతి ఒక్కరు కూడా కళాశాల స్థాపించాలంటే మనకు ఓటు బ్యాంక్ ఏ విధంగా, పొలిటికల్ లీడర్కి ఏ విధంగా ఇంపార్టెంటో, ఒక జూనియర్ కళాశాల స్థాపించాలంటే అక్కడికి అడ్మిషన్ చాలా ఇంపార్టెంట్. అయినా చాలామంది నన్ను భయపెట్టారు, నీకు సాధ్యం కాదు, ఇది మామూలు విషయం కాదు కళాశాల అంటే. అయినా నేను నా విజేత కోచింగ్ సెంటర్ నేను నడిపినా కాబట్టి నాకు నమ్మకం ఉంది, నా స్టూడెంట్స్ అందరూ కూడా నా మీద నమ్మకం ఉంది, వారి యొక్క తమ్ములను వాళ్ళ యొక్క చెల్లెళ్ళను నా దగ్గరకు పంపిస్తారని నమ్మకంతో ఉన్నా. అట్లా 2016 సంవత్సరంలో నేను ఒక కళాశాల స్థాపించిన. ఇక్కడ నేను ఆ 2016 సంవత్సరంలో కళాశాల స్థాపించినప్పుడు దాదాపుగా 420 మంది విద్యార్థులను, ఫస్ట్ ఇయరే 420 మంది విద్యార్థులు వాళ్ళ పేరెంట్స్ నాకు నమ్మకం నా చేతిలో ఉంచడం, ఫస్ట్ అకాడమిక్ ఇయరే స్టేట్ సెకండ్ ర్యాంక్ రావడం, అందులో భాగంగానే బైపీసీలో కూడా స్టేట్ సెకండ్ ర్యాంక్ రావడం, నాకు మంచి పేరు రావడం, విద్యార్థులందరూ కూడా చాలా సంతోషంతో వాళ్ళ పేరెంట్స్ అందరూ కూడా చాలా మంచిగా ఉంది కళాశాల, మంచి టైం పంక్చువాలిటీ కానీ విద్యార్థుల యొక్క క్రమశిక్షణ డిసిప్లిన్ కానీ చాలా మంచిగా ఉందని చెప్పేసి మళ్ళీ నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ కూడా 600 స్ట్రెంత్ రావడం, ఆ విధంగా ఈరోజు 1200 స్ట్రెంత్ కళాశాలలో ఉంది అంటే చాలా తల్లిదండ్రుల యొక్క ప్రోత్సాహం. ఆ తల్లిదండ్రులు కూడా నాకు కూడా తల్లిదండ్రులాగా వారి యొక్క పిల్లలను వారి యొక్క చిన్నారులను నా చేతిలో పెట్టిందంటే వారి యొక్క చిన్నారుల యొక్క డైరెక్ట్ మేడం నేను ఏం చేస్తానంటే పేరెంట్స్ ఎవరైనా ఒక పలానా బాబు ఎవరైనా చదువుకుంటే పేరెంట్స్ నేనే పిలిపిస్తా, సార్ మన బాబు చదవడు, మన అమ్మాయి చదువుతలేదు, మనం చూద్దాం సార్ దయచేసి అని ఇద్దరం కలిసి బాబుగా లేదా పాపకు మేము మోటివేషన్ చేయడం, కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతుంది మేడం మన కళాశాలలో. ఆ విధంగా ముందుకెళ్తున్నా కాబట్టి దయచేసి మన అందరం కూడా మేడం మీరు మీడియా ద్వారా కూడా మన ఆర్కేటీవీ ద్వారా కూడా విద్యార్థులకు కొద్దిగా మోటివేషన్ కార్యక్రమాలు కూడా పెడితే బాగుంటుంది. విద్యార్థులందరూ కూడా చాలా మొన్ననే రీసెంట్గానే మన ఆర్కేటీవీలో కూడా రావడం జరిగింది వండర్ వరల్డ్ రికార్డ్ మేడం. మన వాగ్దేవి జూనియర్ కళాశాల పిల్లాడు వండర్ వరల్డ్ రికార్డ్ రావడం జరిగింది. 81 సెకండ్లని ఆవర్తన పట్టికను పూర్తి చేసి ప్రపంచ రికార్డును సాధించినంటే నిజంగా గర్వించినాం. ఎందుకంటే చిన్న కాదు, మన మహబూబ్నగర్ జిల్లా కాడికే ర్యాంక్ అది రికార్డు కాదు, తెలంగాణ కాడ కాదు, భారతదేశం కాడ కాదు, ప్రపంచ రికార్డు ఉందంటే చాలా గర్విస్తున్నాను. దానికి మన టీవీ ద్వారా కూడా, మన ఆర్కే టీవీ ద్వారా కూడా మనం అందరికీ ప్రజలందరికీ కూడా ఇటువంటి విద్యార్థులను ప్రోత్సహించడానికి మీరు ముందుండాలని నా చిన్న కోరిక మేడం.
వినడానికి చాలా it's a great concept sir. విద్యార్థులందరూ మీ పిల్లలు, తల్లిదండ్రులు, వారి తల్లిదండ్రులు అందరూ మీ తల్లిదండ్రులాగా భావించి మీరు విద్యను అందిస్తున్నారు. సో ఈ మహబూబ్ నగర్ టౌన్లో there are 4-5 competitive colleges ఉన్నాయి, ప్లస్ మీకంటే ఎప్పుడో ఎస్టాబ్లిష్ అయిన కాలేజెస్ ఉన్నాయి. ఆ కాలేజెస్కి ఈక్వల్గా మీరు స్ట్రెంగ్త్ మెయింటైన్ చేస్తున్నారు. సో ఈ 5 ఇయర్స్లో ఆల్మోస్ట్ ఆల్ ఇంత స్ట్రెంగ్త్ మెయింటైన్ చేస్తూ ఆ కాలేజ్ వేరే కాలేజెస్ తోటి కాంపిటీషన్ ఎట్లా ఫేస్ చేస్తున్నారు?
అంటే నేను ఒకరిని కాంపిటీషన్ అని చెప్పాను మేడం. ఇంతకుముందు వేరే అంటే మా ఊర్లో ఉన్న వేరే కాలేజీలు కూడా నాకంటే సీనియర్స్ ఉన్నారు కాబట్టి వాళ్ళ దగ్గర కూడా నేను సజెషన్ తీసుకుంటున్నాను. వాళ్ళు కూడా నేను పోటీ కాదు, నన్ను కూడా వాళ్ళు మిగతా మేనేజ్మెంట్ కూడా నన్ను ఒక తమ్ముళ్ళలాగా భావించుకుంటారు. నేను ఒక ఏదైనా సజెషన్ అడిగితే, ఒక గైడెన్స్ అడిగితే నాకు వాళ్ళు సూచన ఇవ్వడం, వారి యొక్క సూచనల మేరకు నేను ముందుకెళ్తున్నాను. మా ఊర్లో ఉన్న అన్ని కళాశాలలో ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్, మా మేనేజ్మెంట్ మధ్య కూడా ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్ ఉంది. మేము అందరం కూడా ఒకటే ఒక టార్గెట్, మా శ్రీనివాస్ గౌడ్ గారిని మేము విన్నవిస్తున్నాం. శ్రీ చైతన్య నారాయణ కళాశాల కార్పొరేట్ కళాశాల యొక్క మోజును తగ్గించాలి. హైదరాబాద్కు శ్రీ చైతన్య నారాయణ కళాశాల వెళ్ళడం దండగా, మా ఊర్లో అన్ని జూనియర్ కళాశాలలు ఉండగా అనే ఒక కాన్సెప్ట్ తీసుకురావాలి మేము ఉద్దేశంతో అందరం నడుం బిగించినాం. నిజంగా ఈరోజు నా వాగ్దేవి జూనియర్ కళాశాల విజయపథంలో ముందుకెళ్తుంది, మంచిగా ముందుకెళ్తుందంటే నిజంగా చెప్తున్నా, మిగతా మేనేజ్మెంట్, మిగతా కళాశాల మేనేజ్మెంట్ కూడా నా కాంపిటీషన్ కాదు, వారి యొక్క నాకు అన్నల్లా ఉంటూ వారు నాకు గైడెన్స్ ఇవ్వడం, వారి యొక్క గైడెన్స్తో ముందుకెళ్తున్నాం మేడం.
ఓకే సార్, కాంపిటీషన్ లేదు, అంత ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్ అంటున్నారు కాలేజెస్ మేనేజ్మెంట్స్ తోటి. సో ఇప్పుడు మనం ఈ టైంలో స్పెషల్లీ డిస్కస్ చేసుకోవాల్సింది కోవిడ్ పాండమిక్ తర్వాత ఎడ్యుకేషన్ సిస్టమ్ అనేది. So Covid pandemic almost all 6-7 months అయిపోయింది. పిల్లలకి ఆల్రెడీ ఆన్లైన్ క్లాసెస్ కూడా ఇచ్చినారు చాలా colleges and schools. So online classes పైన మీ ఒపీనియన్ ఏంటి సార్?
మేడం, దాదాపుగా government board of intermediate norms ప్రకారం సెప్టెంబర్ 1వ తేదీ నుండి మేము ఆన్లైన్ క్లాసులు చెప్పడం జరిగింది. అయితే విద్యార్థులందరూ కూడా ఆన్లైన్ క్లాసులు ఎవరు కూడా సాటిస్ఫై కావడం లేదు. దాదాపుగా 100% మేము సిలబస్ చెప్తే దాంట్లో ఓన్లీ 10% సిలబస్ మాత్రమే పిల్లలకు అర్థం కావడం జరిగింది. కొంతమంది విద్యార్థులు ఏమన్నారంటే మా దగ్గర సెల్ ఫోన్ లేదు సార్ అని కొంతమంది విద్యార్థులు, కొంతమంది విద్యార్థులు ఏమో మా ఊర్లో సిగ్నల్ రావడం లేదని కొంతమంది విద్యార్థులు ఏమో సార్ మా దగ్గర సెల్ ఫోన్ ఉంది కానీ దయచేసి ఆ నెట్ బ్యాలెన్స్ లేదు సార్ మా దగ్గర. ఆ విధంగా చాలామంది విద్యార్థులు కూడా వినడం జరగలేదు. ఆ ఉద్దేశంతోనే మళ్ళీ మొన్న ఫిబ్రవరి 1 నుండి government board of intermediate norms ప్రకారం 1వ తేదీ నుండి క్లాసులు ప్రారంభించడం జరిగింది. మళ్ళీ సిలబస్ పూర్తి చేయడానికి, ఎందుకంటే దాదాపుగా 70% సిలబస్ మాత్రమే గవర్నమెంట్ ఉంచింది, 30% రెడ్యూస్ చేసింది. కాబట్టి ఆ రెడ్యూస్ చేసిన సిలబస్ని తొలగించి ఆ 70% సిలబస్ లెక్చరర్స్ అందరూ కూడా నేను ఒక మీటింగ్ పెట్టేసి వారి యొక్క చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా శాయశక్తుల కష్టపడుతున్న లెక్చరర్స్ అందరూ దాదాపుగా ఈ ఏప్రిల్ ఎండింగ్ వరకు కూడా సిలబస్ కూడా పూర్తి అవుతుంది. విద్యార్థి ఎందుకంటే కరోనా టైంలో కొద్దిగా ఆన్లైన్ క్లాస్ విషయంలో మాత్రం సాటిస్ఫై లేదు మేడం. నా దాదాపుగా చిన్నపిల్లల విషయానికి వచ్చేస్తే చాలామంది చిన్నపిల్లలు, ఉదాహరణకు నాకు ఇద్దరు బాబులు, ఒక బాబు 5th class చదువుతున్నాడు, ఒక బాబు 2nd class చదువుతున్నాడు. ఆ చిన్నపిల్లలకు డైలీ 3 అవర్స్ ఆన్లైన్ క్లాసులు నిర్వహించడం స్కూల్ వాళ్ళు. ఆన్లైన్ క్లాస్ చూడడం వల్ల పిల్లానికి డైలీ హెడ్ఏక్ వస్తుందన్న హెడ్ఏక్ వస్తుంది అంటున్నాడు. ఆ విధంగా ఆన్లైన్ క్లాసుల వల్ల కొద్ది ఇబ్బందికరంగా ఉంటుంది. దయచేసి అన్ని స్కూల్ యొక్క మేనేజ్మెంట్ యొక్క వినతిని కూడా గౌరవించి మన రాష్ట్ర మంత్రివర్యులు మన శ్రీనివాస్ గౌడ్ గారు, మన ముఖ్యమంత్రి సార్ గారి దృష్టికి తీసుకెళ్ళి అన్ని స్కూళ్ళు 6 to 10th class వరకు, 6 to 7th 8th class కూడా స్టార్ట్ చేస్తే కూడా నా వంతుగా బాగుంటుందని నా చిన్న కోరిక మేడం. మన ఆర్కేటీ ద్వారా ఈ విషయాన్ని కొద్దిగా శ్రీనివాస్ గౌడ్ సార్ గారి దృష్టికి తీసుకెళ్తే బాగుంటుందని చిన్న కోరిక మేడం.
తప్పకుండా సార్. సార్, ఇప్పుడు మీరు అన్నారు ఆన్లైన్ క్లాసెస్ వల్ల ఓన్లీ 10% పిల్లలకి అర్థమైంది అనేసి. ఇప్పుడు ఈ ఉన్న 2 మంత్స్లో మీరు మళ్ళీ మిగతా 90% ఎట్లా కవర్ చేపిస్తారు?
అంటే దాదాపుగా మేడం ఇప్పుడు ఏం చేస్తున్నా అంటే పిల్లలకు వితౌట్ నోట్స్, ఇంతకుముందు గతంలో మనం అకాడమిక్ ఇయర్ మొత్తం నడిచేటప్పుడు లెక్చర్స్ నోట్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆ నోట్స్ మరియు లెక్చర్స్ డైలీ ఎగ్జామ్ అంటే మనం 2 డేస్కి ఒకసారి అంటే వీక్లీ వన్స్ కానీ 15 డేస్కి ఒకసారి కానీ ఎగ్జామ్స్ పెట్టడం ఆ విధంగా ఉంటుండే. ఇప్పుడు ఏం చేస్తున్నామంటే లెక్చర్స్ అందరూ ఏం చేసినట్టు ఓన్లీ ఎక్స్ప్లెనేషన్ చేయండి సార్, నోట్స్ మాత్రం మనమే ప్రింట్ ఇద్దామని చెప్పేసి ఆ విధంగా ప్రింటింగ్ నోట్స్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మన సిలబస్ అనేది దాదాపుగా 70% ఉంది కాబట్టి దాదాపుగా 2 మంత్స్ మన టైం ఉంది కాబట్టి 2 మంత్స్లో సిలబస్ కంప్లీట్ చేస్తామని వాళ్ళు మాట ఇవ్వడం, లెక్చర్స్ అందరూ కూడా అందులో భాగంగా నా సబ్జెక్ట్ కూడా ఫిజిక్స్ కాబట్టి నేను కూడా ఇప్పుడే ఇంతకుముందు క్లాస్ చెప్పొచ్చాను కాబట్టి తప్పనిసరి సిలబస్ కంప్లీట్ అవుతుందని అనుకుంటున్నాను madam.
Okay, that's good sir. ఇప్పుడు సిలబస్ కంప్లీట్ అవుతుంది, ఓకే. పిల్లలు ఎంతవరకు ప్రిపేర్ అవుతారు బోర్డ్ ఎగ్జామ్ కోసం సార్?
అంటే ఇప్పుడు మాకు దాదాపుగా మన బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ నామ్స్ ప్రకారం ఒకరోజు కాలేజ్ ఫస్ట్ ఇయర్ వాళ్ళకు, ఒకరోజు సెకండ్ ఇయర్ అంటే ఆల్టర్నేట్గా పెట్టడం జరిగింది. కాబట్టి ఈరోజు ఫస్ట్ ఇయర్ విద్యార్థులకు మేము క్లాస్ చెప్తున్నాం ఫ్రైడే రోజు, రేపు సాటర్డే రోజు వాళ్ళకి హాలిడే ఉంటుంది. కాబట్టి వాళ్ళకి ఏం చేస్తున్నామంటే ఈరోజు ఏవైతే సిలబస్ కంప్లీట్ చేసిన లెక్చర్స్ అందరూ కంప్లీట్ చేసినారో ఇక్కడ కళాశాలలో స్టడీ అవర్స్ నిర్వహించడం జరగదు ఈరోజు. కాబట్టి ఆ పిల్లలకి ఆ స్టూడెంట్స్కి ఏం చేస్తున్నామంటే మరుసటి రోజు అంటే సాటర్డే రోజు తప్పనిసరి అందరూ కూడా అసైన్మెంట్ పూర్తి చేసుకోవాలి, ఈ క్వశ్చన్స్ చదువుకొని ఎగ్జామ్ రాసుకోరావాలని చెప్పేసి ఆ పిల్లలను ఆ స్టూడెంట్స్కు ఆ క్వశ్చన్స్ ఇవ్వడం, వారు అసైన్మెంట్ రాసుకొని రావడం, మళ్ళీ మండే వాళ్ళు రావడం జరుగుతుంది. ఆ మండే రోజు అసైన్మెంట్ తీసుకోవడం, లెక్చర్స్ కూడా పేపర్ కరెక్షన్ చేస్తున్నారు. కాబట్టి విద్యార్థులందరూ కొద్దిగా హ్యాపీగా ఉన్నారు మేడం ఈ విషయంలో.
Okay, that's great idea sir. Sir, ఇప్పుడు ఫిబ్రవరి 1 నుంచి అఫీషియల్గా కాలేజెస్ ఓపెన్ చేసినారు. సో పిల్లల రేట్ ఆఫ్ అటెండెన్స్ ఎట్లా ఉంది? I mean 100% attendance వస్తున్నారా, లేకుంటే ఇంకా పేరెంట్స్లో ఫియర్ ఉందా, కోవిడ్ ఉంది మా పిల్లల్ని పంపించొద్దు స్కూల్, మా స్టూడెంట్స్ని కాలేజెస్కి పంపించొద్దు అన్న ఫియర్ ఉందా? దాన్ని మీరు ఎట్లా మోటివేట్ చేస్తున్నారు స్టూడెంట్స్?
దాదాపుగా ఫిబ్రవరి 1 రోజు మన కళాశాలలు ప్రారంభించిన సమయంలో మన డిఐఓ వెంకటేశ్వర సార్ గారు మాకందరికీ కూడా ప్రైవేట్ కళాశాల మేనేజ్మెంట్కు, గవర్నమెంట్ కళాశాల ప్రిన్సిపాల్ అందరికీ కూడా మీటింగ్ అటెండ్ చేయడం జరిగింది. అక్కడ కొన్ని కండిషన్స్ నిబంధనలు పెట్టడం జరిగింది. విద్యార్థులందరూ తల్లిదండ్రులకు మీరు ఇన్ఫర్మేషన్ ఏంటంటే కళాశాల ప్రారంభిస్తున్నామని ఇన్ఫర్మేషన్ అందించండి, అందించిన తర్వాత ఎవరైతే ఇన్ఫర్మేషన్ అందించండి, అందులో భాగంగా ఎవరైతే తల్లిదండ్రులు విల్లింగ్ ఉంటారో వారు పంపిస్తే వాళ్ళ దగ్గర ఒక డిక్లరేషన్ ఫామ్ తీసుకోండి. ఆ డిక్లరేషన్ ఫామ్ తీసుకున్న తర్వాత విద్యార్థులు స్వయంగా వాళ్ళే కళాశాలకు రావడం, మాస్కులు ధరించాలి, శానిటైజేషన్ రోజు చేయాలి, వారి యొక్క టెంపరేచర్ రోజు చెక్ చేయాలి, ఆ విధంగా బెంచ్కి ఒకరిని క్లాస్ చొప్పున ఉంచండి అని చెప్పి ఆ విధంగా కండిషన్ నిబంధనలు ఉంచడం జరిగింది. ఆ నిబంధనలకు అనుగుణంగా మేము ఫస్ట్ ఇయర్ కూడా కళాశాల సాధించినాం. ఫస్ట్ ఇయర్లో నా దాదాపుగా నా దగ్గర 530 మంది స్ట్రెంత్ ఉంది. ఫస్ట్ ఇయర్ స్ట్రెంత్ దాదాపుగా నాకు 350 వరకు 300-400 స్ట్రెంత్ వరకు రావడం జరుగుతుంది నా కళాశాలకు. దాదాపుగా 80 నుండి 90% స్టూడెంట్స్ అందరూ రావడం జరుగుతుంది. అదేవిధంగా సెకండ్ ఇయర్ విషయానికి వచ్చేస్తే నా దగ్గర 600 స్ట్రెంత్ ఉంది. 600 స్ట్రెంత్లో దాదాపు 500 మెంబర్స్ క్లాస్ రావడం జరుగుతుంది. నా కళాశాలలో డూయల్ డెస్క్లు 400 డూయల్ డెస్క్లు ఉన్నాయి కాబట్టి విద్యార్థులందరికీ 16 రూమ్లు ఉన్నాయి కాబట్టి 16 క్లాస్ రూమ్స్ ఉన్నాయి కాబట్టి క్లాస్ బెంచ్ కోడ్ చొప్పున నేను అరేంజ్ చేయడం జరుగుతుంది. మధ్యాహ్నం మధ్యాహ్నం మా డిఐఓ వెంకటేశ్వర సార్ గారు కూడా చెకింగ్కి రావడం జరుగుతుంది. ఇన్స్పెక్షన్ వచ్చి చూసిపోతున్నాడు సార్ గారు కూడా. సార్ గారు కూడా హ్యాపీ ఫీల్ అవుతున్నారు మా జూనియర్ కాలేజ్ విషయంలో. మాకు ఆ సార్ గారి యొక్క సహకారం కూడా చాలా మంచిగా ఉంది అన్ని ప్రైవేట్ కళాశాలలకు. ఆ యొక్క సార్ గారి యొక్క మాటను మేము అందరం ప్రైవేట్ జూనియర్ కళాశాలను ఎవరు కూడా తప్పనిసరి శిరసా వేస్తాం సార్ గారి యొక్క మాటకు. ఆ విధంగా మేము ముందుకు వెళ్తున్నాం మేడం అందరం కళాశాలలో.
Okay, that's great sir. So Covid guidelines వచ్చేసి ఎంతవరకు ఫాలో అవుతున్నారు సార్? ఇప్పుడు స్టూడెంట్స్ కానీ లైక్ శానిటైజేషన్ అన్నా, మాస్క్స్ అన్నా, సో కోవిడ్ గైడ్లైన్స్ అనేది స్ట్రిక్ట్గా ఫాలో అవుతున్నాయా లేవా ప్రైవేట్ కాలేజెస్ సార్?
మేము అందరం ప్రైవేట్ జూనియర్ కళాశాలలో అందరం కూడా మాట్లాడుకొని, మా మేనేజ్మెంట్ మాట్లాడుకొని కంపల్సరీ స్టూడెంట్స్ లోపలికి ఎంటర్ అయిన వెంబడే శానిటైజేషన్ చేస్తున్నాం మేడం. అయిన తర్వాత థర్మామీటర్తో టెంపరేచర్ చెక్ చేయడం, విద్యార్థులందరూ తప్పనిసరిగా మాస్క్ ధరించినా లేదా, ఒకవేళ మాస్క్ లేకుంటే పిల్లల్ని క్లాస్లోకి ఎంటర్ చేయడం జరగదు. కంపల్సరీ ప్రతి ఒక్క విద్యార్థి కంపల్సరీ మాస్క్ ధరించాలి. ఆ విధంగా బ్రేక్ టైంలో కానీ విద్యార్థులందరూ కూడా ఒకటేసారి బ్రేక్ టైం ఇవ్వకుండా ఒక్కొక్క క్లాస్కి ఒక టైం బ్రేక్ టైం ఇవ్వడం జరుగుతుంది. విద్యార్థులందరూ ఒక క్లాస్ రూమ్ వెళ్ళి వచ్చిన తర్వాత ఇంకో పిల్లలు బ్రేక్ తీసుకోవడం జరుగుతుంది. ఆ విధంగా మేము అన్ని కండిషన్లు శిరసావహిస్తున్నాం. ఎందుకంటే హ్యాపీ పిల్లల పేరెంట్స్ అందరూ కూడా కళాశాలకు రావడం, ఆ పేరెంట్స్ ముందరనే కళాశాలలో జరిగే ఈ విజువల్స్ అన్ని కెమెరా, సీసీ కెమెరా ఫుటేజ్ని కూడా వాళ్ళకి చూపించడం జరుగుతుంది. పేరెంట్స్ అందరూ కూడా హ్యాపీగా ఫీల్ అవుతుండ్రు. ఆ విధంగా మేము ముందుకు వెళ్తున్నాం మేడం. విద్యార్థులందరూ కూడా కళాశాలలో అంటే బయట ఎక్కడ షాపింగ్లలో కూడా కిరాణం షాప్లో కూడా ఏం చాక్లెట్స్ కానీ ఏమన్నా తినొద్దు నాన్న అని చెప్పి చెప్పడం, కళాశాలలో వాళ్ళు తెచ్చిన టిఫిన్ బాక్స్ మాత్రమే తీసుకోండి, రైస్ అంటే మీరు తీసుకున్న రైస్ మాత్రమే తీసుకోండి, కానీ బయట వేరే ఫుడ్ మాత్రం తీసుకోవద్దని చెప్పి విద్యార్థులకు మేము చూపించడం జరిగింది మేడం.
ఓకే సార్, ఫైనలీ మన ఆల్రెడీ ప్రైవేట్ కాలేజెస్ అంటే క్లాస్ రూమ్స్ చాలా చిన్నగా ఉంటాయి, ప్లస్ అపార్ట్మెంట్స్లో ఉంటాయి. సో ఇక్కడ ఎంతవరకు మీకు వీలవుతుంది కోవిడ్ గైడ్ లైన్స్ని ప్రాపర్గా ఫాలో అవ్వడానికి?
అంటే మిగతా కాలేజీల గురించి తెలియదు మేడం, మా ఉన్నారు నాకు అదే. నా కళాశాల మాత్రం బ్రహ్మాండంగా ఉంది. వెంటిలేషన్, నాలుగు వైపుల వెంటిలేషన్ కానీ దాదాపుగా మొన్న ఈ ఎస్ఎస్సి ఎగ్జామ్స్ అని ఒకసారి పోస్ట్ పోన్ కావడం జరిగింది. పోస్ట్ పోన్ అయిన తర్వాత హైదరాబాద్లో చదివే విద్యార్థులందరూ కూడా మహబూబ్నగర్లో 10th class centre చేయాలి అని చెప్పేసి డిఈఓ గారు, స్కూల్ విద్యా ఎడ్యుకేషన్ విద్యాధికారి గారు, జిల్లా విద్యాధికారి గారు, డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ గారు మనకేం చేశారంటే మహబూబ్నగర్లో ఒక 10th class పిల్లలకు సెంటర్ వేయాలి, ఏ సెంటర్ బాగుందని చెప్పేసి ఆ DO గారు, DO madam గారు కలెక్టర్ గారికి ఫోన్ చేయడం, కలెక్టర్ గారు వాగ్దేవి జూనియర్ కళాశాల బాగుంది నేను చూశాను వెంకట్రావు సార్ గారు అనడం, వెంకట్రావు సార్ గారు మళ్ళీ DO మా డిఐఓకి district intermediate education officer phone చేయడం, డిస్ట్రిక్ట్ ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ గారు నాకు ఫోన్ చేయడం, వెంకటరెడ్డి మన బిల్డింగ్ ఇవ్వండి మంచిగా ఉంది మన బిల్డింగ్ కలెక్టర్ గారు చెప్పారని చెప్పడం. ఆ విధంగా నాకు హ్యాపీగా ఫీల్ అయినా నేను కరోనా టైంలో సరే సార్ ఓకే సార్ అని చెప్పడం, వాళ్ళ హాల్ టికెట్లు కూడా వాగ్దేవి జూనియర్ కళాశాలని 10th class పిల్లలకి ఇవ్వడం అప్పుడు అయింది. విద్యార్థులందరూ కూడా వచ్చి చూసుకోవడం జరిగింది. కొంతమంది పేరెంట్స్ వచ్చి చూసిండ్రు బిల్డింగ్ ఎట్లా ఉందని, చాలా హ్యాపీ ఫీల్ అయినరు. కానీ తర్వాత పోస్ట్ పోన్ చేయడం జరిగింది ఎగ్జామ్స్ మేడం. ఆ విధంగా నేను ఇక్కడ అంటే నా బిల్డింగ్ విషయానికి వచ్చేస్తే నా బిల్డింగ్లో ప్రతి క్లాస్ రూమ్లో 20 నుండి 30 మెంబర్స్ని బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ నామ్స్ ప్రకారం 20 to 30 మెంబర్స్ని కూర్చోవడం జరుగుతుంది. ఆ విధంగా ముందుకెళ్తున్నాం మేడం నేను.
ఓకే సార్, సో ఈ ఇయర్ పాండమిక్ వల్ల జనరలీ పేరెంట్స్కి స్టూడెంట్ 10th అయిపోయింది, వాళ్ళ బాబు కానీ పాప కానీ 10th అయిపోయిందంటే హైదరాబాద్ పంపించాలి అన్న ఒక కాన్సెప్ట్ ఉంటుంది. ఇప్పుడు పాండమిక్ తోటి ఆ హైదరాబాద్ డెసిషన్ కొంచెం బ్యాక్ స్టెప్ వేస్తున్నారు. దానివల్ల మహబూబ్ నగర్లో కాలేజెస్లో స్ట్రెంగ్త్ ఏమైనా ఇంక్రీజ్ అయిందా, లేకుంటే అదే కాన్సెప్ట్లో వాళ్ళు సిటీకే వెళ్ళి చదువుతున్నారంటారా?
గతంలో మహబూబ్నగర్లో టౌన్లో చదివే విద్యార్థులందరూ కూడా హైదరాబాద్కి వెళ్ళేవాళ్ళు మేడం. గత 2 సంవత్సరాల నుండి దాదాపుగా హైదరాబాద్ వలసలు తగ్గినాయి. ఎందుకంటే మహబూబ్నగర్లో చదువులు మంచిగా ఉన్నాయని చెప్పి చదవడం జరుగుతుంది. అయితే గతంలో గురుకుల కళాశాలలు తక్కువ ఉండే, గవర్నమెంట్ కళాశాలలో కూడా అడ్మిషన్ తక్కువ ఉండే, కానీ ఈనాడు గురుకుల కళాశాలలో కూడా బ్రహ్మాండంగా నడవడం, చాలామంది విద్యార్థులు కూడా గురుకులకు వెళ్తుండ్రు. కానీ మహబూబ్నగర్లోని ప్రైవేట్ పాఠశాల విద్యార్థులందరూ కూడా హైదరాబాద్ బంద్ చేసి మహబూబ్నగర్లో కళాశాలలు మంచిగా ఉన్నాయి, జూనియర్ కళాశాలలు బాగున్నాయని చెప్పేసి ఆ ప్రైవేట్ పాఠశాలలో చదివిన విద్యార్థులు మాకు జాయిన్ కావడం, గవర్నమెంట్ పాఠశాలలో చదివిన విద్యార్థులు చాలా చక్కటి ప్రతిభ కనబరిచిన విద్యార్థులందరూ గురుకులకు వెళ్ళడం. అక్కడ ఎందుకంటే గురుకుల కళాశాలలో ఫస్ట్ ప్రిఫరెన్స్ ఎవరికి ఇస్తారంటే గవర్నమెంట్ పాఠశాలలో చదివిన విద్యార్థులకు ఇస్తారు. కాబట్టి గవర్నమెంట్ పాఠశాలలో చదివిన మంచి విద్యార్థులకు గురుకుల కళాశాలలో జాయిన్ అవుతున్నారు మేడం. అక్కడ గురుకుల కళాశాల ఫిలప్ అవుతున్నాయి. మహబూబ్నగర్లోని ప్రైవేట్ పాఠశాల విద్యార్థులందరూ జూనియర్ కాలేజ్ రావడం, ఇక్కడ మాకు కూడా ఫిలప్ అవుతున్నాయి. కాబట్టి ఎలాంటి అడ్మిషన్ విషయంలో ఎలాంటి కొదవలేదు. ఇదే విధంగా ఇదే స్ఫూర్తితో మేము అందరం కూడా ఈసారి కూడా లాస్ట్ ఇయర్ కూడా మాకు దాంట్లో ఐఐటి ర్యాంకులు రావడం జరిగింది, ఆల్ ఇండియా ర్యాంకులు రావడం జరిగింది, నీట్ ర్యాంకులు రావడం జరిగింది. ఈ మహబూబ్నగర్లో ఉన్న కళాశాలలో కూడా మేము మాకు సత్తా ఉంది, మాకెందుకు చేత కాదు, శ్రీ చైతన్య నారాయణకి ఎందుకు వెళ్ళడం, మేము కూడా చూపిస్తామని ఆ ఉద్దేశంతో కొంతమంది దయచేసి పేరెంట్స్ అందరూ మేడం, ఒక చిన్న ఆర్కేటీవీ ద్వారా కోరుతున్నాను మేడం, నేను పేరెంట్స్ అందరూ మాకు సహకరిస్తే మేము హైదరాబాద్ శ్రీ చైతన్య నారాయణ కార్పొరేట్ శాల కంటే మంచి నాణ్యమైన విద్యను అందించడానికి మేము సిద్ధంగా ఉన్నామని మీ ఆర్కేటీవీ ద్వారా నేను ప్రమాణం చేస్తున్నాను మేడం, ఖచ్చితంగా చెప్తున్నా.
Wonderful sir. So ఇంకా విషయానికి వస్తే మన ఆల్రెడీ ఇయర్ మనకు తెలుసు 70% సిలబస్, 30% సిలబస్ రెడ్యూస్ చేసి ఓన్లీ 70% పెట్టినారు. అండ్ అకాడమిక్ ఇయర్ కూడా ఓన్లీ 3 మంత్స్ ఉంది. ఇప్పుడు ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్, మేలో ఎగ్జామ్స్ ఉన్నాయి. సో ఈ 3 మంత్స్ మాత్రమే స్టూడెంట్స్ కాలేజ్కి వస్తున్నారు. బయట ఒపీనియన్, I mean like comment ఏంటంటే ప్రైవేట్ కాలేజెస్ స్టూడెంట్స్ని ఫుల్ ఫీ పేమెంట్ కోసం ప్రెషరైజ్ చేస్తున్నారు, లైక్ స్టూడెంట్స్ని కానీ పేరెంట్స్ని కానీ. సో మీరు దాన్ని ఎంతవరకు లైక్ మీ ఒపీనియన్ ఏంటి దానిపైన? మీరు సపోర్ట్ చేస్తారా, ఖండిస్తారా?
మేడం, దాదాపుగా హైదరాబాద్ శ్రీ చైతన్య నారాయణ కళాశాలలో పోలిస్తే మహబూబ్నగర్లో దాదాపు అక్కడ 1,50,000 నుండి 2 లక్షల వరకు ఫీజు స్ట్రక్చర్ ఉంటే మహబూబ్నగర్లో దాదాపు 15,000 నుండి 20,000 రూపీస్ మేము తీసుకోవడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే మేము ఎవరు కూడా మహబూబ్నగర్లో ఉన్న కళాశాలలందరికీ కూడా ప్రైవేట్ కళాశాలలు అన్నీ కూడా మేనేజ్మెంట్ కూడా సొంత బిల్డింగ్ కావు, అన్ని రెంట్ పర్పస్ బిల్డింగ్లే. అదేవిధంగా దాంతో భాగంగా చాలామంది లెక్చరర్స్ అందరూ కూడా ఈరోజు హైదరాబాద్లో శ్రీ చైతన్య నారాయణ కళాశాల లెక్చరర్స్ అందరినీ తీసివేసి వాళ్ళని బయటకు పంపించడం జరుగుతుంది. చాలామంది హైదరాబాద్లో హోటల్లో కూడా పనిచేసిండ్రు, కొంతమంది లెక్చరర్స్, కొంతమంది కూరగాయలు అమ్మిండ్రు, కొంతమంది గొర్రెలు కూడా కాసిండ్రు, గొర్రెలు కూడా కాసిండ్రు. కానీ మహబూబ్నగర్లో ఉన్న ఏ ఒక్క లెక్చరర్ కూడా బాధపడలేదు. ఎందుకంటే అన్ని ప్రైవేట్ కళాశాలలు ఈరోజు మేము మహబూబ్నగర్లో ప్రతి మేనేజ్మెంటు లెక్చరర్స్ని మంచిగా చూసుకున్నాం. వారికి కూడా మేము శాలరీ కూడా అరేంజ్ చేయడం జరిగింది. కరోనా టైంలో వాళ్ళని హ్యాపీ పెట్టినాం. అదేవిధంగా మేము పేరెంట్స్ అందరినీ కోరుకున్నది ఒకటే, మేము తక్కువ ఫీజు తీసుకున్నాం కాబట్టి ఆ తక్కువ ఫీజుతో మేము బిల్డింగ్ కడుతున్నాం, ఫ్యాకల్టీ అందరికీ ఇచ్చినాం కాబట్టి మీరు అందరూ మాకు సహకరించాలని మేము కోరుతున్నాం మేడం. అది
Okay, that's fantastic sir. Sir ఇంకొకటి, సో స్టూడెంట్స్ ఫీజ్ పే చేస్తున్నారు కాలేజ్కి, బట్ కాలేజ్లో లెక్చరర్స్కి, ప్రైవేట్ లెక్చరర్స్కి అంటే ఓన్లీ మహబూబ్ నగర్ అని కాదు, ఎక్కడన్నా ఓన్లీ 50% శాలరీస్, 25% శాలరీస్. అది ఓకే, పాండమిక్ టైంలో జూన్ జూలై ఓకే, ఇప్పటికి కూడా కంటిన్యూ అవుతుంది అన్న కామెంట్ ఒకటి బయట నడుస్తుంది, దానిపైన మీ ఎక్స్ప్లెనేషన్?
వేరే కాలేజ్ విషయం నాకు తెలియదు మేడం. నా జూనియర్ కళాశాలలోని ప్రతి ఒక్క లెక్చరర్స్ కూడా నేను ఫుల్ శాలరీ నేను అరేంజ్ చేయడం జరిగింది. ఆన్లైన్ క్లాస్ చెప్పినా ఆన్లైన్ క్లాస్ చెప్పకున్నా వారి కళాశాలకు రండి సార్, కళాశాలకు వచ్చేసి మీరు ఏమన్నా బుక్స్ కూడా తయారు చేయండి, మీ మెటీరియల్ రాయండి, మీ యొక్క సబ్జెక్ట్ రాయండి, ఆ సబ్జెక్ట్ను నేను ప్రింట్ చేపిస్తా, మీరు కూర్చోండి, మీకు ఏమైనా లైబ్రరీ ఏర్పాటు చేయమంటే మీకు ఏమైనా బుక్స్ కావాలంటే కూడా మీ బుక్స్ మీకు ముందు పెడతా, మీరు మీ మీ వే ఆఫ్ టీచింగ్ ఎట్లుందో ఆ విధంగా మీరు నోట్స్ ఒకటి తయారు చేస్తే ఆ నోట్స్ మన పిల్లల కళాశాల పిల్లల విద్యార్థులకు ఇద్దామని చెప్పేసి లెక్చరర్స్ అందరినీ ఇక్కడ రావడం, ఇదే విధంగా ఆన్లైన్ క్లాసులు కూడా కొంతమంది లెక్చరర్స్ ఏం చేసినా అంటే కొంతమంది వేరే కాలేజీలు ఇంటి నుండి చెప్పమని చెప్పిన ఆన్లైన్ క్లాస్, అలా కాకుండా నా కళాశాలకు రండి సార్, ఇక్కడనే రండి అని చెప్పేసి ఇక్కడనే నేను కెమెరా అరేంజ్ చేయడం, ఆ కెమెరాని ఇక్కడనే ఆన్లైన్ క్లాసులు కూడా చెప్పించడం జరిగింది. లెక్చరర్స్ అందరూ కూడా అంటే మీరు ఆర్కేటీవీ ద్వారా కూడా మా వాగ్దేవి జూనియర్ కళాశాలలో పనిచేసిన లెక్చరర్స్ అందరూ కూడా అడగొచ్చు ఏ విధంగా మీ మేనేజ్మెంట్ చూసుకున్నారని. ఇక్కడ ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్ ఉంటుంది. ప్రతి ఒక్క లెక్చరర్ కూడా ఒక బ్రదర్గా భావిస్తాం, కుటుంబ సభ్యుల్లాగా భావిస్తాం, వాగ్దేవి కుటుంబ సభ్యుల్లాగా ఉంటాం. ఆ విధంగా అందరూ కూడా హ్యాపీ ఫీల్ ఉంటారు madam.
Okay sir, actually this is the first time మేము వింటున్నాము లెక్చరర్స్కి పాండమిక్ పీరియడ్లో కూడా ఫుల్ శాలరీస్ ఇస్తున్నా అన్న Vagdevi junior college. So that's really appreciable. ఇంకా ఫైనల్లీ వస్తే మీరు ఈ కాలేజెస్ని 5 ఇయర్స్ నుంచి నడిపిస్తున్నారు. What are the challenges you are facing and ఎవరన్నా లైక్ స్టార్టప్స్ ఎవరన్నా ఉంటే ఎడ్యుకేషన్ ఫీల్డ్లో స్టార్టప్ చేసుకోవాలి అనుకుంటే వాళ్ళకి మీరు ఇచ్చే సజెషన్?
ఒకటి వాగ్దేవి జూనియర్ కళాశాల నేను స్థాపించింది మేడం ఒకటే ఒకటి, నాణ్యమైన విద్యను అందించాలి, అందరూ కూడా తల్లిదండ్రుల యొక్క మెప్పును నేను పొందాలి, వారి యొక్క సంతోషపరచాలి. నేను ఒకటే ఒకటి నమ్మిన మేడం సిద్ధాంతం ఏంటంటే, నేను ఈరోజు తల్లిదండ్రులందరూ కూడా వారి యొక్క విద్య, వాళ్ళ యొక్క చిన్నారుల యొక్క భవిష్యత్తును 2 సంవత్సరాలు నా చేతుల్లో ఉంచడం జరిగింది. నేను వాళ్ళ చిన్నారులను నా పిల్లలాగా నేను చూసుకుంటే వారి యొక్క ఉన్నతమైన చదువుని అందిస్తే దేవుడు కూడా నాకు కూడా ఇద్దరు కొడుకులు కాబట్టి వారికి కూడా నాకు ఆ విధంగా చదువు అందిస్తాను ఒక యొక్క ధర్మాన్ని నమ్మిన. కాబట్టి వారి యొక్క నేను ఒకటే కోరుతున్నా, మా మిస్సెస్ని ఒకటే కోరుకున్నా, నేను దయచేసి ఏమనుకోవద్దు, నాకు ఎంతోమంది విద్యార్థులు దాదాపుగా 1100 నుండి 1200 మంది విద్యార్థులు నా కళాశాలలో ఉంటారు. ఆ పిల్లలకి నేనే ఒక తండ్రిలాగా ఒక అన్నలాగా నేను వాళ్ళని చూసుకుంటా. కానీ నా సొంత బాబులకు నేను టైం ఇవ్వడం లేదు, ఆ బాబులకు నేను చూసుకో అని చెప్పేసి నేను నైట్ వెళ్తా మేడం, మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ వస్తా. కాబట్టి నా పిల్లలకు యొక్క చదువు విషయంలో మొత్తం మా మిస్సెస్ చూసుకుంటుంది. నిజంగా నేను చాలా నా మిస్సెస్ నేను ఆర్కేటీవీ ద్వారా నిజంగా అభినందిస్తున్నా మేడం. ఎందుకంటే ఇటువంటి వ్యక్తి నాకు దొరకడం చాలా అదృష్టంగా భావిస్తున్నా. ఎందుకంటే నాకు కళాశాలలోని అది కూడా ఇంపార్టెంటే. ఎందుకంటే చాలామంది పేరెంట్స్ అందరూ కూడా నీ మీద నమ్మకంతో విడిచిపెట్టిపోయినారు, వారి యొక్క భవిష్యత్తు నీ చేతుల్లో ఉంది 2 సంవత్సరాలు కాబట్టి చూసుకో, నేను పిల్లల్ని చూసుకుంటా అని చెప్పేసి ఆమెనే చూసుకోవడం నిజంగా నేను హ్యాపీగా ఫీల్ అవుతున్నా మేడం. నా ఆర్కేటీవీ ద్వారా మరొకసారి నిజంగా అభినందిస్తున్నా మేడం మా మిస్సెస్ని.
Oh, that's fantastic sir. So మీరు ఇట్లానే ఎథిక్స్ తోటి మోరల్స్ తోటి ఎంతో ఎంతో మంది ఇంకా స్టూడెంట్స్ని దేశ విదేశాలలో సెటిల్ అయ్యేటట్లు చేయాలని మా ఆర్కే టీవీ అందరం కోరుకుంటున్నాం sir. Thanks a lot for sharing your experiences.
Thank you madam. Thank you madam.
So ఇదండి శ్రీ వెంకటరెడ్డి గారు ఎంతో ఎథిక్స్ తోటి మోరల్స్ తోటి తన కాలేజ్ స్టూడెంట్స్ని తన పిల్లలు అనుకుంటున్నారు, స్టూడెంట్స్ యొక్క పేరెంట్స్ని తన పేరెంట్స్ అనుకొని విద్యారంగంలో ఎంతో సేవ చేస్తున్నారు. సో ఆర్కే టీవీ తరపున వారికి ఇంకా ఇంకా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కెమెరామెన్ ప్రవీణ్తో ఆర్కే న్యూస్, మహబూబ్ నగర్.